మనం లైఫ్లో సక్సెస్ కావాలి అంటే మన బాధలు చెప్పినప్పుడు అర్థం చేసుకొని మనకు సహాయపడ్డ వాళ్ళను మర్చిపోయినా పర్వాలేదు. అదే బాధలు చెప్పినప్పుడు వెకిలితనంతో నవ్విన వాళ్ళని, మనకు సాయం చేసినట్టు నమ్మించిన వాళ్ళని, అటువంటి వాళ్ళని మర్చిపోవద్దు. ఎందుకంటే వాళ్ళని చూసినప్పుడు, వాళ్ళు గుర్తుకొచ్చినప్పుడు, మనకు చేసిన ద్రోహం గుర్తుకొచ్చినప్పుడు మనం గెలవాలి అన్న సంకల్పం ఇంకా పెరుగుతుంది. లైఫ్లో సక్సెస్ కావాలి అంటే కొంతమంది మన ముందు ప్రేమగా ఉంటూనే మన వెనకాల గోతులు తవ్వుతుంటారు. ఎట్టి పరిస్థితుల్లో అటువంటి వాళ్ళను నిర్లక్ష్యం చేయకూడదు. సరైన సమయం చూసి అవకాశం రాగానే మన దారికి అడ్డు తొలగించుకోవాలి. లేకపోతే చాలా ఇబ్బంది పడతాం. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్. ఈ కర్రీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.